అధికారంలోకి రాకముందు పీసీసీ అధ్యక్షుని హోదాలో మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినటువంటి అదే నెల నుంచి వికలాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పిండు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పిండు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశ సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఇక పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏం చెప్పిందంటే పార్లమెంట్ ఎన్నికల సమయంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల వాళ్ళు స్పష్టంగా చెప్పారు ఏం చెప్పారంటే గతంలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లో మా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు ఉన్నటువంటి రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లలో మేము వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పారు ఆ రాజకీయ రిజర్వేషన్ ను పార్లమెంట్ ఎన్నికల్లో మాకు గనక తెలంగాణలో అవకాశం కల్పిస్తే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలోనే వికలాంగులకు తెలంగాణలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి పెట్టారు పెట్టిన తర్వాత ఇలా ఏం చెప్తున్నారు తెలంగాణలో ముఖ్యంగా ఇలా పీసీ రిజర్వేషన్ల గురించి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి అందరు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు అందరు మంత్రులు మాట్లాడుతున్నారు పీసీల రిజర్వేషన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్దమవుతున్నది కానీ వికలాంగుల సమాజం అట్టడుగు నుండి దుర్బరి జీవితాలు గడుపు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు సకలాంగుల పాలకుల చేత వంచబడి సకలాంగుల పాలకుల చేత వంచబడి వికలాంగుల సంక్షేమం కుంటుపడుతుంటే మాకు కూడా రాజ్యాధికారంలో భాగ్యస్వామ్యం కావాలని చెప్పేసి ఇవాళ ఈ పరిగి మండల కేంద్రంలో రాజ్యాధికార సాధన సభట్టిన రాజ్యాధికార సాధన అంటే చట్ట సభలలో పంచాయతీ నుంచి మొదలుపెడితే పార్లమెంట్ వరకు మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉండబట్టే వికలాంగుల సమాజానికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి విద్యలో చదువుకోవడానికి అవకాశాలు వస్తున్నాయి కానీ రాజకీయ రంగంలో అవకాశం లేకపోవడం వల్ల మా ఓట్లతో గద్దెనెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యే కూడా కనీసం అసెంబ్లీలో జీరో వర్లు కూడా మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యల గురించి ఈ సరిగ్లో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి ఒక సకలాంగుల సమాజం ఓట్లేస్తున్న ఎమ్మెల్యే కాలే వికలాంగుల సమాజం కూడా రామోహన్ రెడ్డి గారికి ఓట్లు ఇస్తున్న ఎమ్మెల్యే కానీ ఈ తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మైక్ పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిగి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి వికలాంగుల జాతిపీడ్డల సమస్యల మీద అసెంబ్లీలో మైక్ పట్టుకొని మాట్లాడిందా అంటే మా ఓట్లు కావాలి కాని మా బాధలు మా వేదన ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ ఎమ్మెల్యేలకు పట్టదని చెప్పేసి మేము ఈ పరిగి వేదిక నుంచి రామ్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఇవాళ పైసా ఖర్చు లేకుండా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే పైసా ఖర్చు లేకుండా మరి అనేక మంది వికలాంగల సోదరులకు రాజకీయ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది ఇవాళ ఆరు వేల రూపాయలు పిన్షన్ చేస్తానని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండి నిలదీయండి రామ్మోహన్ రెడ్డి అన్న నిన్న అసెంబ్లీకి పంపింది మా వికలాంగుల జాతి బిడ్డలే నిలదీయండి ముఖ్యమంత్రి గారు మేము అధికారంలో కొత్త నెలల నుంచి మీరు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తానన్నారు ఇలా వికలాంగల సమాజం తిరగబడ్డది ఇలా రోడ్ల మీదకి వస్తున్నారు మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు మీరు తరక ఎత్తుకొని తిరిగేటటువంటి పరిస్థితి లేదని మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి రామ్మోహన్ రెడ్డి అన్న ఈ పనికి వేదిక నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ అదే నెల నుంచి ఇస్తానన్నావు వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తానని చెప్పిండు కేంద్ర ప్రభుత్వం వికలాంగుల కుంటి గుడ్డి అని వైకల్యం పేరుతో ఎవరైనా దూషిస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి సమయంలో ఎస్సీ ఎస్టీ చట్టాలు ఉన్నాయో వికలాంగుల సమాజాన్ని ఎవరు చులకం చేసినా వికలాంగుల సమాజాన్ని ఎవరు అవమానపరిచినా వాళ్ళకు కూడా పటిష్టమైన చట్టం ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారులో చట్టం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో నేటి వరకు కూడా చట్టం అమలు చేయడానికి ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇవాళ చిన్న చూపు చూస్తున్నారు వికలాంగుల సమాజం పట్ల రేవంత్ రెడ్డి ఏం చెప్పింది అభయాత్రనిఫెస్టోలో పేర్కొన్నాడు ఏం మేర్కొన్నాడంటే మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వికలాంగుల ట్రాన్ చట్టం సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పిండు అరే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి నీ ప్రభుత్వంలో మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్మితా కుబర్వాల్ గారు మా జాతి బిడ్డలు ఏలం చేసే విధంగా మా జాతి బిడ్డలు చిత్తపరిచే విధంగా మాట్లాడితే నేటి వరకు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు నువ్వేం అమలు చేస్తావు వికలాంగుల చట్టాన్ని రాష్ట్రంలో నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్మితా సబర్వాల్ గారి మీద రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం మీద ప్రభుత్వమే కేసు నమోదు చేయించాలని చెప్పేసి ఈ పరిగణ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఏం చెప్పిండు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల విద్యార్థుల పరిస్థితి ధైర్యంగా తయారైపోయింది ఇలా నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల ఆశలు తెలంగాణ రాష్ట్రంలో పిన్షన్ల విషయంలో కూడా ఆసరా పిన్షన్లు కూడా నూతన పిన్షన్లు రాష్ట్రంలో ఇంతవరకు రాక అనేక మంది మా వికలాంగుల సోదరులు సదనం సర్టిఫికెట్లు వచ్చినాయి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తుంది కనీసం ఆన్లైన్ లో కనీసం మరి ఆ సర్వర్ కూడా ఇవ్వకుండా మా వికలాంగులు ఇబ్బంది గుర్తిస్తున్నారు కాబట్టి దయచేసి ఆ నూతన పింఛన్లు కూడా వెంటనే విడుదల చేయాలి నూతన పిన్షన్ విడుదల చేయడంతో పాటు ఆన్లైన్ లో ఏదైతే పిన్షన్ దరఖాస్తు చేస్తున్నటువంటి సర్వర్ ఉందో ఆ సర్వర్ ను విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ పరిగణ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ నియోజకవర్గ కేంద్రం కాంగ్రెస్ పార్టీ పత్రం ప్రారంభించేందుకు మేము సిద్ధమవుతున్న వికలాంగుల సమాజం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ జరిమితం కల్పించుకుంటే ఈ పరిగి నియోజకవర్గ కేంద్రం నుంచే కాంగ్రెస్ పార్టీ పత్రాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ పరిగి నియోజకవర్గ కేంద్రంలో పరిగి మండల కేంద్రంలో మరి ఈ రాజ్యాధికార సాధన నిర్వహించినటువంటి సంఘ మండల కార్యక్రమంలో నాతో పాటు విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు మరి సుధీర్ గారు కూడా ఈ జిల్లాలో ముఖ్యమంత్రి జిల్లా అయినప్పటికీ ఎక్కడ కూడా వెనకడు వేయకుండా తాడో పేడో తేల్చుకునేందుకు అని చెప్పేసి సుధీర్ గారు కూడా గౌరవ జిల్లా అధ్యక్షులు నా పేరు భారత వికలాంగులకల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎప్పుడైతే మేము అధికారంలోకి వస్తాం అదే నెల నుంచి వికలాంగుల పింఛన్ను ఆరు వేలు రూపాయలు చేస్తామని చెప్పి చెప్పిండు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పి చెప్పిండు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి చెప్పిండు మరి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పింది మరి దాదాపు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి పద్నాలుగు ఏళ్ళు గడుస్తున్న నేటి కూడా వికలాంగుల పింఛన్ బెచ్చాపోవడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఏఏసీసీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మరి పేజీ నెంబర్ తొమ్మిది మరి ఐటెం నెంబర్ ఎనిమిదిలో ఏం పేర్కొన్నారంటే గతంలో మేము పాలించినటువంటి ఛత్తీస్గఢ్ గానీ రాజస్థాన్లో ఏ విధంగానైతే వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించామో తెలంగాణలో కూడా ఖచ్చితంగా మేము గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మరి ఏసీసీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పేర్కొని తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల విజయానికి వికలాంగుల సమాజం దోహదపడే విధంగా ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని పార్లమెంట్ ముందు ఇచ్చినటువంటి హామీని కూడా విస్మరించి వికలాంగుల సమాజాన్ని చిన్న దుబ్బు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒక పక్క బీసీ రిజర్వేషన్ల కోసం తెలంగాణలో ఉద్యమం నడుస్తూనే ఉన్నది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుంది దాని మీద ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి కేంద్రానికి ఆ బిల్లును పంపుతామని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఉప ముఖ్యమంత్రి బట్టి పెరమక్క గారు చెప్తున్నారు కానీ ఏండ్ల తరబడి బీసీ రిజర్వేషన్ ని మేము స్వాగతిస్తున్నాం కానీ ఏండ్ల తరబడి స్వతంత్రం ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన దగ్గరకు కూడా అంచువేత గురే అవమానాలు ఎదుర్కొని రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగుల సామాజిక వర్గానికి మీరు ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మేము రాజస్థాన్ ఛేతీస్ గడిలో మా కాంగ్రెస్ పార్టీ గతంలో ఏ విధంగా అయితే రిజర్వేషన్ ఇచ్చిందో అదే విధంగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఏఏసీసీ మేనిఫెస్టోలో పెట్టి నేటి వరకు కూడా అంశాన్ని అమలు చేయకపోవడంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వికారాబాద్ జిల్లా మరి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పరిధి నుంచే కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభించడమే లక్ష్యంగా మేము ఈరోజు పరిగి నియోజకవర్గ కేంద్రంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం పంచాయతీ ఎన్నికల్లో కనుక వికలాంగులకు జనాభా దమాషా ప్రకారం ఏఐసిసి ఎన్నికల మ్యాన్ చెప్పిన విధంగా రాజకీయ రిజర్వేషన్ కనుక గర్పించకుంటే ఈ పరిగె నియోజకవర్గం నుంచే కాంగ్రెస్ పార్టీ పతనాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎన్నికల్లో చెప్పిన విధంగా తక్షణమే వికలాంగుల పింఛన్ ఆరు వేలు చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్పినంటే రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పిండు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా స్మితా సబర్వాల్ మరి మీద చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాంచి కూడా వికలాంగుల సమాజాన్ని అడుగడుగున వివక్ష చూపుతున్నాడు వికలాంగుల దినోత్సవం డిసెంబర్ మూడున క్రీడారంగానికి గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు డెబ్బై వేలు కేటాయిస్తే ఆ డెబ్బై వేలు ఉన్నటువంటి దాన్ని యాభై వేలు గురించి వికలాంగుల సంక్షేమం పట్ల వికలాంగుల పట్ల చిర చూపు చూసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే వికలాంగుల పట్ల వివక్ష చూపుతున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఖబర్దారి పరిగణ వేదిక నుంచి చెప్తున్నాం మీ కాంగ్రెస్ పార్టీ పత్రం పరిగణించే ప్రారంభిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా మేము అవిశ్రాత్మంగా పోరాటం చేసినా సరే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటి బాట పట్టించేంత వరకు కూడా మా హామీలు అమలు ఇంటి బాట పట్టడం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తేల్చుకునే విధంగా పెద్ద ఎత్తున యొక్క ఉద్యమ కార్యాచరణ చేస్తున్నాం గ్రామ స్థాయి నుంచి పటిష్టమైనటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసుకొని పటిష్టంగా తెలంగాణ రాష్ట్రంలోని అతి త్వరలోనే సచివాలయాన్ని కూడా ముట్టడిస్తాం ఒక పక్క మేము విజ్ఞప్తులు చేస్తున్నాం మా సంఘాల ప్రతినిధులు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తున్నాం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు ఆ అంశాన్ని పరిశీలనకు తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్యనే మా వికలాంగుల సంఘాల ప్రతినిధులు మరి పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రికి ఉన్నటువంటి సీతక్క గారికి కూడా మేము విజ్ఞప్తులు చేసినాం మా విజ్ఞప్తులను కేవలం విజ్ఞప్తుల మాదిరిగానే చూస్తున్నారు కానీ మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ యంత్రాంగం కానీ పార్టీ యంత్రాంగం కానీ మరి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా లెక్క చేయనటువంటి నేపథ్యంలో మేము రాజ్యాధికారం సాధిస్తేనే మా భక్తులు బాగుపడతాయని చెప్పేసి ఈ రోజు పరిగి నియోజకవర్గంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం పరిగిలోనే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల నలభై మండల కేంద్రాలలో కూడా రాజ్యాధికార సాధన సభల పేరిట ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు పంచే విధంగా మా యొక్క రాజ్యాధికార సాధన ఉద్యమాన్ని ప్రారంభించి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో జనబద్ దమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించేందు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం